Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీతో బాగుండండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. అంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి వెళ్దామండి. ఈ వ్లాగ్లో ఏంటంటే నేను వసంత నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి కదా, వసంత నవరాత్రులు చేసుకునే ముందుగా అమ్మవారికి అనుగ్రహ పూజ అయితే ఏ ఆటంకాలు లేకుండా అమ్మవారికి అనుగ్రహ పూజ అయితే చేసుకుంటాను అనమాట. తర్వాత అమ్మవారి ఫేస్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది కదండి, మనం ఎల్లో కలర్లో అయితే చక్కగా మార్చేసుకుందాం అమ్మవారికి. ఆ వ్లాగ్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని. ముందుగా అందరికీ కూడా వసంత నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ముందుగా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకుందామండి. చక్కగా తమలపాకుల దండ వేసేసుకొని క్రిందటిసారి శ్యామలా నవరాత్రులప్పుడు ఇలాగా పూలాభిషేకం అయితే చేసేసాం కదా అమ్మవారికి, శ్యామలాదేవికి, రాజశ్యామలాదేవికి. చక్కని అనుభూతులండి ఇవన్నీ కూడా. ఇప్పుడు వసంత నవరాత్రులు కూడా చక్కగా అంగరంగ వైభవంగా అయితే చేసేసుకుందాము. చూస్తూనే ఉండండి మా వ్లాగ్స్ మాత్రం చాలా బాగుంటాయి. జలహారతి అయితే ఇచ్చేస్తున్నాము అమ్మవారికి. మహానైవేద్యం రోజు కూడా మహానైవేద్యం అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో ఏది ఉంటే మేము ఏది చేసుకుంటే అదే నైవేద్యం పెట్టడము అమ్మవారికి నవరాత్రులప్పుడు కంపల్సరీగా. తర్వాత చూస్తూ ఉంటారు కదా, 9 రోజులైనా మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎక్కువ పూజ జరిగిందనుకోండి అమ్మవారికి దిష్టి అయితే తగులుతుంది కదా, మీరు మేము అందరం చూసేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి అమ్మవారికి దిష్టి అయితే తీసేస్తూ ఉంటాను. అది నా భావన మాత్రమే, అమ్మవారికి దిష్టి ఉంటుందా అని మాత్రం అడగద్దు. భావన మాత్రేనా భగవంతుడు అనమాట. మనం ఏ విధంగా భావించి పూజ చేస్తామో ఆ విధంగానే అమ్మవారైతే కరుణిస్తుందనమాట మనందరినీ కూడా. ఎంతో కొంత పూజ అయితే చేసేసుకుందామండి వసంత నవరాత్రుల్లో. మీరు కూడా చక్కగా ధూపమో దీపమో నైవేద్యం చక్కగా అంగరంగ వైభవంగా మీరు కూడా చేసుకోవాలని ఆశిస్తున్నాను అనమాట. దిష్టి తీసాక మనం కాళ్ళు చేతులు కడుక్కుంటాం కదా, అమ్మకు కూడా తుడిచేద్దాం. ఇలా అనేక ఉపచారాలు జరుగుతూ ఉంటాయండి చక్కగా నవరాత్రులప్పుడు అమ్మవారికి. ఇప్పుడు ఆభరణాలు అయితే పెట్టేద్దాం అమ్మకి. నేను ఇష్టంగా కొనుక్కున్న చీరండి ఇది. సమ్మర్లో బాగుంటుంది, పేపర్ కాటన్ చీర అనమాట. ఇది అమ్మవారికి కడితే చూడండి ఎంత అందంగా ఉన్నారో, పైనుంచి కింద వరకు కూడా. అమ్మకి ఏది కట్టినా అందమే, కాదంటలేదు. ఇదిగోండి అనుగ్రహ పూజకైతే సిద్ధం చేసేసుకుందాము.
అమ్మవారిని ఇలా పెట్టేసుకొని మొన్న తిరునాళ్ళలో కొన్నాం కదా వాహనాలు, అవన్నీ పెట్టేసి పూజ అయితే చేస్తాను అనమాట. తామర మొగ్గలు కూడా ఆ సమయానికి దొరికే. తామర మొగ్గలకు ఒక కథ ఉందనమాట చెప్పాలంటే. అమ్మ అనుగ్రహానికి ఇంకా అంతులేదండి నిజంగా. అలా అయితే జరుగుతూ ఉంటుంది మా ఇంట్లో మాత్రం. ఇదిగోండి చక్కగా పూజ అయితే చేసేద్దాం. హారతి ఇచ్చేసే అమ్మవారికి 16 ఒత్తులతో అనుకోకుండా వచ్చాయన్నమాట తామర పూలు కూడా. చక్కగా అమ్మ పూజ అలా చేయించుకుంటారంతే అనుకుంటే మాత్రం. ఆ వాహనాలన్నీ ఎక్కుతున్నట్లుగా భావించి చక్కగా పూజ అయితే చేసుకున్నా అనమాట. ఏనుగుని, సింహము, హంస, ఒంటె ఇవి మాత్రం దొరికాయి. ఇంకా గుర్రము ఇవన్నీ ఉన్నాయి, తీసుకోవాలి. ఈ తడవ దొరికినప్పుడు అవి కూడా తీసేసుకుందాము. అమ్మవారికి తేనె, పాలు, పంచదార, ఫ్రూట్స్ నైవేద్యం అయితే పెట్టేసి ఏ ఆటంకాలు లేకుండా చక్కగా అమ్మవారి పూజ అనేది 9 రోజులు మేము జరుపుకోవాలమ్మా, మాకు అనుగ్రహాన్ని ఇవ్వు అని చెప్పి దండం పెట్టేసుకుని చక్కగా పూజ అయితే చేసుకున్నాం. మీరు కూడా అంతేనండి, మీరు అమ్మవారి పూజ చెయ్యాలి అనుకుంటే మాత్రం ముందు అనుగ్రహ పూజతో అయితే స్టార్ట్ చేయండి, మీకైతే ఆగదనమాట పూజ అనేది. మా గురువుగారు చెప్పారు, అందుకని చెప్పి అప్పటి నుంచి కూడా నేను అలాగే చేస్తున్నాను. మనం శ్యామలా నవరాత్రులప్పుడు గ్రీన్ కలర్ అయితే వేసుకున్నాం కదండి అమ్మవారి ఫేస్కి, ఇప్పుడు ఎల్లో కలర్లో అయితే వేసేద్దాము. లలితా త్రిపుర సుందరి కదండి, వసంత నవరాత్రుల్లో ఏంటంటే బాలా త్రిపుర సుందరి కానీ లలితా త్రిపుర సుందరిని కానీ మనం 9 రోజులు పూజ చేస్తామన్నమాట. కాబట్టి గ్రీన్ కలర్ పైన ఎల్లో కలర్ అయితే వేసేద్దాము. ఇంకొక 2 రోజులు ఉన్నాయి కదండి నవరాత్రులు స్టార్ట్ అయ్యేందుకు. రేపు ఆదివారం నుంచే అనమాట నవరాత్రులు స్టార్టు. పాడ్యం అనేది కొద్దిగా ఆదివారం తెల్లారుజాము నుంచే ఉందని చెప్పారు ఈయన. నేను పెయింట్ బాటిల్స్ అన్నీ కూడా ఇదిగోండి ఈ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటాను. మా అమ్మాయి తీసి లేకపోతే బొమ్మలు, డ్రాయింగ్ బొమ్మలు వేసేస్తూ ఉంటుంది. అమ్మవారి కోసం మాత్రం ఉంచడానికి నేను వేరే కనబడకుండా ఒక బ్యాగ్లో పెట్టేసి పైన ఎక్కడో పెట్టేసుకుంటాను. అమ్మవారికి అప్పటికప్పుడు వేయాలంటే మళ్ళీ కుదరదని చెప్పేసి. ఇవన్నీ కూడా చీరకి వేసే పెయింట్స్ అండి, చీర మీద వేస్తాం కదా ఆ పెయింట్స్. కొన్ని వాటర్ పెయింట్స్ కూడా ఉన్నాయి. అలాగా ఏది అందుబాటులో ఉంటే అలా అయితే చేసేస్తుంటాం అనమాట. ఫేస్ మొత్తం ఇప్పుడు ఎల్లో కలర్గా రావాలి, వచ్చేంతవరకు దిద్దేసుకుందాం.
ఇలా అమ్మవారి ఫేస్ని దిద్దే ముందు అమ్మవారికి ఒకసారి దండం అయితే పెట్టుకుంటారండి. నేను ప్రార్థిస్తాను అనమాట, అమ్మ ఏ రూపంలో ఎలా రావాలనుకుంటున్నావో, ఎలా పూజ చేయాలనుకుంటున్నావో నువ్వే రా తల్లి, నాకైతే నీ డ్రాయింగ్ వేయటం నాకైతే రాదనమాట, నువ్వే మనసులో ఉండి వేయించు నా చేత అని చెప్పి నమస్కారం చేసుకొని అప్పుడైతే కూర్చుంటానండి. నిజంగా లేకపోతే నాకెక్కడొస్తుందండి ఇది, రాదనమాట. అసహజం ఇంకా చెప్పడానికి లేదు. ఇదిగోండి చక్కగా అమ్మవారి ఫేస్ అయితే రెడీ అయిపోతుంది, ఇంకొద్దిగా ఉంది. ఇది ఒక పెన్ అంటండి, ఇంకు పెన్ అనమాట. చాలా బాగా పనిచేస్తుంది డ్రాయింగ్కి చక్కగా. ఈ తడవ ఇవి ఒక 15 ఆర్డర్ పెట్టి తెప్పించేసుకోవాలి ఆన్లైన్లో. బ్లాక్ బాగా ఉపయోగపడింది. ఈసారి శివయ్యతో కూడిన అమ్మవారిని అయితే మనం రెడీ చేసుకున్నాం అనమాట. అసలు అమ్మవారికి పూజ చేస్తే అయ్యవారికి కూడా పూజ చేసినట్టేనంటండి. ఎందుకంటే సగభాగం కదా, అమ్మవారిలో సగభాగం శివయ్య, శివయ్యలో సగభాగం అమ్మవారు. ఎవరికి ఎవరికి పూజ చేసినా ఇద్దరిని చేసినట్టే అనమాట భావన మనకి అనుకోమని ఇంకా మా గురువుగారు అయితే చెప్పారు.
అమ్మవారి ఫేస్ అయితే రెడీ అయిపోయిందండి, ఎంతో కళగా ఉందన్నమాట. ఇంకా దిష్టి చుక్క అయితే పెట్టేసుకుందాము అమ్మవారికి. మరి దిష్టి తగిలేస్తుంది కదా, ముందుగానే చూసేస్తున్నారు చూడండి మీరు. అంటే చీర అది అలంకరణ చేశాక ఇంకా కళగా ఉంటారనమాట. నిజంగా అమ్మ వచ్చి కూర్చున్నట్లే ఉంటుంది భావన. మీకైతే ఈ ఫేస్ బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చక్కగా ముందుకెళ్తుందండి. 10 మంది చూసేది ఒక 50 మంది అయితే చూస్తూ ఉంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు నుంచి వ్లాగ్స్ మాత్రం మిస్ అవ్వద్దండి. వసంత నవరాత్రుల్లో రకరకాల పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు చిన్న చిన్నగా షేర్ చేస్తూ ఉంటాను. ఒకరోజు అటు ఒకరోజు ఇటుగా. పూజ అంటే మీకు తెలిసిన విషయమే కదా, కొద్దిగా లేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఒకే రోజు చేసిన రోజే పూజ అయిన రోజే పెట్టాలంటే నాకు సరిపోదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి, ఇంకా పూజలు పువ్వు ఇంకా అన్నీ సమర్థించుకోవాలంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి. రెడీ అయిపోయారు అమ్మవారు. ఇదిగోండి, ఇంకా ముక్కు పుడక ఒకటి తక్కువైందనమాట. ముక్కు పుడక కూడా పెట్టేద్దాము. ఇంకా సూపర్ ఉంటారు అప్పుడు అమ్మవారు. అదిగోండి ముక్కు పుడక పెట్టేశాక చూడండి ఎంత కళగా ఉన్నారు అమ్మ. ఓకేనండి, ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంతే. బ్లాగ్ కనుక మీకు నచ్చాడని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.